నమ్ముకున్న వాళ్ళు కస్టమర్లు ఏదైనా కానీ ఉండట్టుండి ఉండట్టుండి మమ్మల్ని తీసేయమంటే ఎలా తీయగలుగుతారు? మా మమ్మల్ని నమ్ముకున్న వర్కర్స్ మా బాడుగులు కట్టుకోవాలి షాపులకి, దాని జీవన ఆధారం ఏంది? ఉండట్టుండి తీయలేము కదా. ఏదైనా కానీ ముందుగా చెప్పి తెలియజేసి ఉంటే మీరే కొంచెం ప్రభుత్వం ఆలోచించాలి.
మటన్ స్టాలు, నా పేరు బాలకృష్ణ. మేము మా తాతగారు కానీ మేము షాప్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు సడన్గా వచ్చి ఆ షాపులు ఆపేయండి అంటే మేము మా జీవనాధారం ఎట్టా, మేము ఎట్టా బతకాలా ఏంది? దానికి మీరు ఏదైనా సొల్యూషన్ చెప్తే మేము ఆ విధంగా చేస్తాం. మేము
ఎందుకు ఆపిమని ఎందుకు ఆపిమని చెప్పారా?
అది ఏదో బ్లాక్ ఫ్లూ ఏదో వచ్చిందని చెప్పేసి ఆపేయమంటున్నారు. దానికి సొల్యూషన్ గారు మీరే చెప్తే బాగుంటుంది. మీరే మీరే తెచ్చేసి బయట నుంచి కోళ్ళు తెచ్చిస్తే మేము అమ్ముకుంటాము. లేదంటే షాప్ బాడుగులు ఉన్నాయి, మా మా జీవనాధారం ఎట్టా, మాకు అప్పులు ఉన్నాయి, మాకు నమ్ముకున్న వాళ్ళు వర్కర్స్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు కదా, ఎట్లా బతకాల మేము?
మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు.
దానికి కొంచెం మీరే చూసి ప్రభుత్వంతో మాట్లాడి మాకు కొంచెం సహకరించండి.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
పదిహేను రోజులు మూసేయమంటున్నారు సార్. ఇప్పుడు మా బతుకు తీరేటా సార్? మన కరెంటు బిల్ ఏంది, మన అప్పులు ఎట్టా తీరాలా, డైలీ కట్టాలా, ఎట్టా అవుద్ది పదిహేను రోజులు సార్ చెప్పండి? మన సరుకులు ఏమైపోవాలా, మనం దించుకునే అన్ని పదిహేను రోజులు ఏదో ఒకటి దారి చూపించాలా. మటన్ అయినా ఏదో ఒకటి అమ్ముకొని మన షాపు పెట్టుకుంటాం, కానీ మీరే దారి చూపించాలా? మన బతుకు తీరు ఎట్టా సార్? పదిహేను రోజులు మూసేస్తే మనకి ఎట్టా ఇంట్లో జరగబాటు ఎట్టా జరుగుతుంది? ఇప్పుడే ఇన్ని చాలా సంవత్సరం నుంచి ఉన్నాం అంగిట్లో, ఈ వ్యాపారమే చేస్తా ఉన్నాం. ఢిల్లీ ఇట్లా చెప్పేస్తే మనం ఎట్లా చేయాలా?
అరవై సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేస్తాం.
అరవై నలభై సంవత్సరం నుంచి అంగడి పెట్టుకుని ఉన్నాము. ఇవి
ఆ మార్కెట్ ఉండేటప్పటి నుంచి,
ఇల్లు ఇప్పుడు వచ్చారు కొత్తగా అంగడి పెట్టుకొని, మనం ఇక్కడే ఉన్నాం నలభై సంవత్సరం నుంచి.
ఆ మార్కెట్ ఎత్తిన తర్వాత నుంచి ఇక్కడే ఉన్నాం.
అతడాన్ని మూసేసేయాలంటే ఎట్లా జరుగుతుంది సార్ చెప్పండి? మటన్ ఏమైనా అమ్ముకుంటాం కానీ ఏదో ఒక దారి చూపించాలా అంతే.
ఏదో మీరే దారి చూపించాలా.
ఏదో దారి చూపించండి, ఏదో మన బతుకు తీరు దారి చూపించండి అంతే కదా. చెప్పండి, ఎవరికో మినిస్టర్కో సీఎంకో చెప్పాలా?